బాటలో నాడుగులేసినాడుగా. ఆంధ్ర పిలుస్తోంది మళ్ళీ జగనే రావాలని, మన ఆంధ్ర పిలుస్తోంది మళ్ళీ జగనే రావాలని, విశాఖ పశ్చిమ తలిచే ఆనందన్న కావాలని.
విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం, ఇక ఆడారి ఆనందన్నతో కదిలే జనసంద్రం. సమరం పూరించగా జనమంతా సిద్ధం, వైసీపీ జెండలెత్తి ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం.
లక్షలాది నిరుద్యోగ యువత బతుకు బండిగా, ఉపాధిచ్చి భవిష్యత్తుకు ఊతమిచ్చినాడుగా. విశాఖ డైరీ తరపున సేవలు చేస్తుండెగా, విధి వంచితులకు విశ్వాసాన్ని నింపుతుండెగా. ప్రజల కొరకు ఎంతకైనా తెగించే ఆ గుండెని, అరే ప్రజల కొరకు ఎంతకైనా తెగించే ఆ గుండెని, ప్రత్యర్థికి దడ పుట్టద చూస్తే ఆనందన్నని.
విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం, ఇక ఆడారి ఆనందన్నతో కదిలే జనసంద్రం. సమరం పూరించగా జనమంతా సిద్ధం, వైసీపీ జెండలెత్తి ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం.
పశ్చిమ పేరొందెను పారిశ్రామిక వాడగా, కార్మికుల ఉద్యోగుల బలమై నిలిచిండుగా. ఆదరువుకు నోచుకోని అభాగ్యులకు అండగా, సొంతంగా పెన్షన్ ఇచ్చి కుటుంబాల సాకెగా. అందుకే వేసేద్దాంరా ఫ్యానుకు మన ఓటుని, అందుకే వేసేద్దాంరా ఫ్యానుకు మన ఓటుని, తప్పక గెలిపిద్దాం మన ఆడారి ఆనందన్నని.
విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం, ఇక ఆడారి ఆనందన్నతో కదిలే జనసంద్రం. సమరం పూరించగా జనమంతా సిద్ధం, వైసీపీ జెండలెత్తి ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం.
ఈరోజు 61వ వార్డులో మరి ఈరోజు 128 వార్డు 128 బాబూజీ నగర్లో మేము డోర్ టు డోర్ స్టార్ట్ చేసాం ఇప్పుడే. అయితే స్టార్ట్ చేసిందంతా కూడా ఈ ఏరియా అంతా కూడా మరి ఇక్కడ మున్సిపాలిటీలో మరి జీవీఎంసీలో పనిచేస్తున్నారు అందరూను. చాలా సమస్యలు అయితే మాత్రం కనిపిస్తున్నాయి ఇక్కడ. మొన్నే మరి ఆనంద్ గారు మా దీని సహకారంతో ఒక 2-3 రోడ్లు ఇక్కడ వేయడం జరిగింది. అయినా కూడా వాళ్ళ పర్సనల్గా కానీ మరి ఎప్పుడు నేను ఇన్ని సమస్యలు పర్సనల్ సమస్యలు కూడా ఎన్ని వినలేదు. చాలా సమస్యలు ఇక్కడ ఉన్నాయి. ఈ సమస్యలన్నీ కూడా మెయిన్ కారణం ఏంటంటే మరి ముఖ్యంగా ఇక్కడున్న ఎమ్మెల్యేలు మరి ఎప్పుడు ఇక్కడికి బహుశా వచ్చి ఉండరు, అందుకని ఈ సమస్యలు మరి వాళ్ళ దృష్టికి వెళ్ళలేనట్టుంది. ఇవన్నీ కూడా రెక్టిఫై చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మరి మీ అందరూ కూడా చూసే ఉన్నారనుకుంటాను, మనకి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఒక 2 వీడియోలు బయటకు వచ్చాయి. ఒక వీడియోలో మరి వైఎస్ఆర్సిపి పార్టీ 175 స్థానాల్లో ఏ విధంగా ఉన్నది, ఎంత పవర్ఫుల్గా ఉన్నది అన్నది వాళ్ళే డిస్కషన్లో చెప్పడం అన్నది ఒకటి. రెండోది నిజంగా చాలా బాధాకరమైన విషయం అది. నిజంగా మరి టీడీపీ వాళ్ళ దృష్టిలో ఓటర్లు అందరూ కూడా వెధవలు అని చెప్పి మాట్లాడడం అన్నది చాలా తప్పు. వాళ్ళు ఎన్ఆర్ఐస్ అయితే అవ్వచ్చు, వాళ్ళు భారతదేశం వదిలేసి పైన ఎక్కడో బాగా సంపాదిస్తే సంపాదించ ఉండొచ్చు, కానీ మరి మన వాళ్ళని ఆ విధంగా సంబోధించడం అనేది చాలా తప్పది. ఓటర్కి ఏదో 1 లక్ష 2 లక్షలు ఇచ్చేస్తే వాళ్ళే ఓటేసేస్తారు అని చెప్పి చెప్పడం అన్నది నిజంగా చాలా బాధాకరమైన విషయం. అంత చులకనగా ఓటర్ మీకు కనిపిస్తున్నారా అని చెప్పి నేను అడుగుతున్నాను. మరి వాళ్ళకే అలా ఉంటే చంద్రబాబు నాయుడు దృష్టిలో ఓటర్కి ఏ విలువ ఉందన్నది మనందరం కూడా తెలుసుకోవాలి. ఇది అందరూ మొత్తం భారతదేశం అంతా ఖండించాలి. ఇలాంటి మాటలు మాట్లాడే ఎన్ఆర్ఐల్ని ఎవరు కూడా క్షమించకూడదు. ఇది మీరు ఏదైనా సర్వీస్ మోటివ్తో రండి, మీరు భారతదేశంలో ఎవరికైనా మంచి చేయాలనుకుంటే చెయ్యండి, కానీ మీ మేలు గురించి మీరు బాగుపడాలన్న ఉద్దేశంతో ప్రజల్ని మరి ఆ విధంగా ఓటర్ని వెధవలు వీళ్ళకి 1,00,000 రూపాయలు ఇస్తే ఓటేయలేనోడికి ఆ వెధవకి 1,00,000 రూపాయలు ఇస్తే వాడే ఓటేస్తాడన్న మాట చాలా తప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఓటర్ని దేవుడితో సమానంగా చూస్తారు. ఆయన ఒక ఓటర్ అన్న అతనికి ఒక బాధ్యతగా నిలబడాలని ఆయన చూస్తారు. ఆయన ఒక్కొక్క కుటుంబానికి నువ్వు వేసే ముష్టి లక్ష కూడా అవసరం లేదండి మా ప్రజలకి. మా సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ప్రతి కుటుంబానికి కూడా 3 లక్షల నుంచి 6 లక్షల రూపాయల వరకు ఇవ్వడం జరిగింది. అదే విధంగా ఫ్యూచర్లో కూడా ఇంకా ఎక్కువే వస్తుంది కానీ తక్కువ రాదు. సో జాగ్రత్తగా మీ మాట తీరును మాత్రం మార్చుకోవాల్సిందిగా తెలుగుదేశం పార్టీ వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాం.